తనకు కథ నచ్చి సినిమాలో తన పాత్ర నచ్చితే కానీ ప్రాజెక్ట్ ఓకే చేయని హీరోయిన్స్ చాలామంది ఉంటారు. అలాంటి సెలెక్టెడ్ సినిమాలు చేసే వారి లిస్ట్లో ఖచ్చితంగా కేజీఎఫ్ భామ Srinidhi Shetty పేరు ఉంటుంది. యష్, ప్రశాంత్ నీల్ కాంబోలో వచ్చిన కేజీఎఫ్ రెండు భాగాలతో పాన్ ఇండియా క్రేజ్ సంపాదించిన Srinidhi Shetty ఆ సినిమా తర్వాత మాత్రం ఆ రేంజ్ దూకుడు చూపించలేదు. కేజీఎఫ్ తర్వాత చియాన్ విక్రమ్తో కలిసి కోబ్రా సినిమా చేసిన శ్రీనిధి అది ఫ్లాప్ అవ్వడంతో డీలా పడింది. ఇక తెలుగులో Siddhu Jonnalagadda తో తెలుసు కదా సైన్ చేశాక నాని Hit 3 ఆఫర్ రావడం, అందులో నటించి ఆ సినిమా రిలీజై సూపర్ హిట్ అవ్వడం తెలిసిందే. నాని, శ్రీనిధి హిట్ 3లో సూపర్ హిట్ జోడీ అనిపించుకున్నారు. అయితే Hit 3 తర్వాత తెలుగులో తెలుసు కదా సినిమాతో వస్తుంది Srinidhi Shetty. ఈ సినిమా అక్టోబర్ 17న రిలీజ్ అవుతుంది. సిద్ధుతో శ్రీనిధి మాత్రమే కాదు, ఈ సినిమాలో రాశి ఖన్నా కూడా జత కడుతుంది. ఇదిలా ఉంటే శ్రీనిధి శెట్టికి లేటెస్ట్గా ఒక పాన్ ఇండియా సినిమా ఆఫర్ వచ్చినట్టు తెలుస్తుంది. స్టార్ హీరో, Star Director కలిసి చేయబోతున్న ఒక పాన్ ఇండియా ప్రాజెక్ట్లో శ్రీనిధి హీరోయిన్గా పర్ఫెక్ట్ అని భావిస్తున్నారట. ఆఫర్ రాగానే అమ్మడు ఏమాత్రం ఆలోచించకుండా ఓకే అనేసిందని తెలుస్తుంది. శ్రీనిధి చేయబోతున్న ఆ పాన్ ఇండియా సినిమా ఏంటన్నది త్వరలో తెలుస్తుంది. అయితే తెలుగు ఎంట్రీ కోసం కాస్త టైం తీసుకున్న Srinidhi Shetty ఇక్కడ ఆడియన్స్ చూపిస్తున్న ప్రేమకు ఫిదా అయ్యిందని తెలుస్తుంది. అందుకే తెలుగులో ఛాన్స్ వస్తే మాత్రం చేసేందుకే ప్రయత్నించేలా చూస్తుందట. ఇదివరకు తెలుగు ఆఫర్స్ వచ్చినా అంతగా ఆసక్తి చూపించని Srinidhi Shetty Hit 3 టైంలో తెలుగు ప్రేక్షకులు తనపై చూపిస్తున్న ప్రేమను చూసి ఇక్కడ సినిమాలు కొనసాగించాలని ఫిక్స్ అయ్యింది. మరి శ్రీనిధి Tollywood కెరీర్ ఎలా ఉంటుందో చూడాలి. కన్నడలో కూడా శ్రీనిధి ఇక మీదట వరుస సినిమాలు చేయాలని అనుకుంటుందట. కేజీఎఫ్ తర్వాత సొంత భాషలో ఆఫర్లు లేక ఇబ్బంది పడిన శ్రీనిధి ఇక మీదట అన్ని భాషల్లో సినిమాలు చేయాలని ఫిక్స్ అయ్యిందట.